ఇలాంటి దేశద్రోహులు ఎవరైతే ఉన్నారో, ఈ ఎన్నికల కమిషనర్ ఎవడైతే ఈ యూజ్లెస్ ఫెలో ఉన్నాడో చూడండి, అవి కాళ్ళు మొక్కుతున్నాడు. ఇలాంటి వెధవ ఈ దేశానికి ఎన్నికల కమిషనర్ గా ఉంటే ఈ దేశం బాగుపడుతుందా? మన రాజ్యాంగం ఏంది? మన పేదల బతుకులేంది? ఈ దేశం ఏంది? ఈ దేశం పోతున్న పరిస్థితి ఏంది? ఈ దేశంలో నడుస్తున్న రాజకీయం ఏంది? నరేంద్ర మోడీ గెలుపులేంటివి? Like this useless fellows work in the future as a Election Commission of India, the democracy will be killed by like this useless fellows. ఇలాంటి సీక్రెట్ ఫోటో ఇది. ఎన్నో ఈ గాడిద కొడుకు పోయి ఫోటోలు కాళ్ళు మొక్కుతుంటే ఈ ఫోటో లీక్ అయింది కాబట్టి తెలిసిపోయింది వీళ్ళు ఎంత లంగలయా. ఏం ఎన్నికల కమిషన్ ఇది? ప్రతిపక్షాలకు ఎదురు తిరుగుతుందా? ప్రతిపక్షాలు అడిగితే డిలీట్ చేయమన్న ఏమో వదిలిపెడుతుంది, వదిలిపెట్టమన్న ఏమో డిలీట్ చేస్తాడు వీడు. బాధతో ఆవేదనతో ఈ దేశం ప్రజాస్వామ్యం డెమోక్రసీ నాశనం అవుతుంటే చూసి తట్టుకోలేక మేము మాట్లాడుతూ ఉన్నాం. బీహార్లో ఏం జరిగిందంటే టోటల్ ఓట్ల సంఖ్య 7,42,00,000 అని ఈ లుచ్చనే ప్రకటించిండు. 7 కోట్లలో 67% ఓట్లు పోలైనాయి, అంటే 4,92,00,000 ఓట్లు పోలైనాయి. కానీ టోటల్ ఎన్నికల ఓట్లు మొత్తం లెక్కించిన తర్వాత ఎన్ని ఓట్లు పడ్డాయని చెప్పిండు ఈ లుచ్చ అంటే 7,45,00,000 ఓట్లు పోలైనాయని వీడే చెప్పిండు. ఇంత చెత్త వ్యవహారం ఈ దేశంలో నడుస్తూ ఉంటే ఇలాంటి వాడు పోయి అమిత్ షాకే వీడు వంగి దండం పెడుతున్నాడు అంటే మోడీకి పాద నమస్కారం చేస్తాడు. ఇలాంటి మోడీ అమిత్ షాల పాదాలు మొక్కేటువంటి ఈ లుచ్చనా కొడుకు ఇలా అనొద్దు. నేమంటే I'm taking bad words back, but even 140 కోట్ల మంది ప్రజల తరపున నేను మాట్లాడుతున్నా, నాకేమైనా పర్వాలేదు. కానీ ఇలాంటి వెధవలను ఏం చేస్తారు? సుప్రీంకోర్టు ఏం చేస్తారు? Supreme Court should take as a suo motu and send him to jail. Supreme Court should send him jail. I'm showing you a viral video. This is Amit Shah, Home Minister of our country, and he is ECI, Election Commissioner of India. He is taking blessings from Amit Shah. Like this useless fellows continuously work as a Election Commission of India, our country may spoil. Democracy will be killed. ఇలాంటి దేశద్రోహులు ఎవరైతే ఉన్నారో, ఎవడైతే ఈ ఎన్నికల కమిషనర్ ఎవడైతే ఈ యూజ్లెస్ ఫెలో ఉన్నాడో చూడండి, అవి కాళ్ళు మొక్కుతున్నాడు. ఇలాంటి వెధవ ఈ దేశానికి ఎన్నికల కమిషనర్ గా ఉంటే ఈ దేశం బాగుపడుతుందా? మన రాజ్యాంగం ఏంది? మన పేదల బతుకులేంది? ఈ దేశం ఏంది? ఈ దేశం పోతున్న పరిస్థితి ఏంది? ఈ దేశంలో నడుస్తున్న రాజకీయం ఏంది? నరేంద్ర మోడీ గెలుపులేంటివి? వీని ముఖం మీద ఉంచివేయండి. మీరందరూ షేర్లు చేసి లైక్ చేసి వీని ముఖం మీద కాకరించి ఉంచండి. Being a ECI of India, Election Commission of India, cheating the people of India, has been cheating. Like this useless fellows work in the future as a Election Commission of India, the democracy will be killed by like this useless fellows. ఇలాంటి లంగవే సీక్రెట్ ఫోటో ఇది. ఎన్నో ఈ గాడిద కొడుకు పోయి ఫోటోలు కాళ్ళు మొక్కుతుంటే ఈ ఫోటో లీక్ అయింది కాబట్టి తెలిసిపోయింది వీళ్ళు ఎంత లంగలయా.
ఎంత లంగలు అంటున్నా. ఇలాంటిది దేశానికి పనికిరాదు. భారత రాజ్యాంగం ఏం చెప్పింది, ప్రజాస్వామ్యం ఏం చెప్పింది? పారదర్శకంగా నడవాల్సినటువంటి ఎన్నికలు ఇలా గడ్డి తింటా ఉంటే, మేత మేస్తా ఉంటే, ఇవన్నీ ఇలా తెలుసు కదా. బీహార్లో ఏం జరిగిందంటే టోటల్ ఓట్ల సంఖ్య 7,42,00,000 అని ఈ లుచ్చనే ప్రకటించిండు. 7 కోట్లలో 67% ఓట్లు పోలైనాయి. అంటే 4,92,00,000 ఓట్లు పోలైనాయి. కానీ టోటల్ ఎన్నికల ఓట్లు మొత్తం లెక్కించిన తర్వాత ఎన్ని ఓట్లు పడ్డాయని చెప్పిండు ఈ లుచ్చ అంటే 7,45,00,000 ఓట్లు పోలైనాయని వీడే చెప్పిండు. ఇంత చెత్త వ్యవహారం ఈ దేశంలో నడుస్తూ ఉంటే ఇలాంటోడు పోయి అమిత్ షాకే వీడు వంగి దండం పెడుతున్నాడు అంటే మోడీకి పాద నమస్కారం చేస్తాడు. ఇలాంటి మోడీ అమిత్ షాల పాదాలు మొక్కేటువంటి ఈ లుచ్చనా కొడుకు ఇలా అనొద్దు. నేమంటే I'm taking bad words back, but even ఇక్కడ I'm talking behalf of the 140 కోట్ల మంది ప్రజల తరపున నేను మాట్లాడుతున్నా. నాకేమైనా పర్వాలేదు, కానీ ఇలాంటి వెధవలను ఏం చేస్తారు? సుప్రీంకోర్టు ఏం చేస్తారు? Supreme Court should take as a suo motu. Supreme Court should send him jail. నేను న్యాయవాదులకు చెప్తా విన, దీని మీద కేసు ఫైల్ చేయండి. ఏం ఎన్నికల కమిషన్ ఇది? ప్రతిపక్షాలకు ఎదురు తిరుగుతుందా? ప్రతిపక్షాలు అడిగితే డిలీట్ చేయమన్న ఏమో వదిలిపెడుతుంది, వదిలిపెట్టమన్న ఏమో డిలీట్ చేస్తాడు వీడు. బాధతో ఆవేదనతో ఈ దేశం ప్రజాస్వామ్యం డెమోక్రసీ నాశనం అవుతుంటే చూసి తట్టుకోలేక మేము మాట్లాడుతూ ఉన్నాం. ఎవరికన్నా మేము ఆవేశంగా మాట్లాడినట్టు అనిపిస్తే నేను ఏమంటున్నానంటే పర్సనల్గా తిడతా ఉన్నా. I'm not damaging, I'm not insulting the ECI. As a person is spoiling. ఈ దేశం ఎన్నికల అన్నిటికన్నా ప్రధానమైంది ఈ దేశంలో ఏంటంటే ఎన్నికల కమిషనే. ఎన్నికల కమిషన్ స్వతంత్రంగా వ్యవహరిస్తుంది. సర్వ స్వతంత్రంగా ఎన్నికల వ్యవహరించాల్సినటువంటి ఎన్నికల కమిషన్ ఈ దేశ హోంశాఖ మంత్రి కాళ్ళు మొక్కుతూ ఉంటే, ఈ దేశ హోంశాఖ మంత్రి కాళ్ళు మొక్కుతూ ఉంటే, పాదపూజ చేసుకుంటూ ఉంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యం బాగుపడుతుందా చనిపోతుందా మీరే చెప్పండి. కాబట్టి ఇలాంటి ముఖం మీద ఉంచివేయండి. ఈ వీడియోని షేర్ చేసి ఈ దేశంలో డెమోక్రసీ ఉందా లేదా, ఏం జరుగుతూ ఉంది, సుప్రీంకోర్టుని ఎట్లా మోసం చేస్తూ ఉన్నారు, ఎన్నికల కమిషన్ ఎట్లా మోసం చేస్తూ ఉన్నారు, ఈ దేశం ఏం చేయబోతూ ఉన్నారు, అసలు వీళ్ళు 15 ఏళ్ళుగా ఈ దేశ ప్రజలకు చేసింది ఏంది, ఈ దేశం అభివృద్ధి ఏంది, ఈ దేశం జీడిపి ఏంది, ఈ దేశంలో వస్తున్నటువంటి ఉద్యోగాలు ఏంది, పేదరిక నిర్మూలన ఏంది, ఆకలి కేకలేంది, నదుల అనుసంధానం ఏంది, యూనివర్సిటీలు ఏంది, ఏ పరిస్థితిలో ఉన్నది మీరే చూడండి. ఇలా బ్యాంకులు ఎక్కడ పోయినాయి, పరిస్థితి ఎలా ఉందో మీరే అర్థం చేసుకొని ఈ విషయాన్ని మీరు ప్రజలకు పంపాల్సిందిగా మీకు తెలియజేస్తూ, ఒక బాధ్యతాయుతంగా పౌరులుగా మీరు అందరూ మెలగాలని, అందరూ AVM channel subscribe చేసి ప్రజలకు పంపాలని విజ్ఞప్తి చేస్తూ, చూస్తూనే ఉండండి AVM media. AVM media like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you so much. జై భీమ్.